జ్ఞానుల జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన్ని పూజింప వచ్చితమని చెప్పిరి.
యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని ప్రపంచమంతా చేసుకుంటుంది. ఎందుకంటే ఆయన రక్షకుడు, మన రక్షణ కొరకు ఈ లోకానికి వచ్చాడు. యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూసి యెరూషలేము వరకు వచ్చారు, హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. అసలు ఆ జ్ఞానులు ఎవరు అనేది మనకి కావాలి. జ్ఞానులు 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 అంటున్నారు. అసలు ఈ జ్ఞానులు ఎవరు, వీరెక్కడి వారు, అసలు వీళ్ళు ఎంతమంది, అక్కడికి వచ్చిన వారు ఎవరు అనేది మనకు కావాలి. అసలు ఈ జ్ఞానులు ఎవరంటే, ఈ ఈస్టర్న్ చర్చెస్ వాళ్ళు ఏమంటారంటే, జ్ఞానులు ముగ్గురు కాదు, ఆ జ్ఞానులు పన్నెండు మంది అంటారు. మరి పశ్చిమ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ ప్రపంచం ఏమంటుందంటే, లేదు లేదు పన్నెండు మంది కాదు, జ్ఞానులు ముగ్గురే వచ్చారు యేసు ప్రభువుని చూడడానికి అంటారు వాళ్ళు. వీళ్ళిద్దరినీ కాదని ఇంకొక మధ్యలో కొంతమంది ఏమంటారంటే, జ్ఞానులు పన్నెండు మంది కాదు, ముగ్గురు కాదు, వారు నలుగురు అంటారు. ఈ విధంగా ఈ క్రైస్తవ ప్రపంచము విడిపోయింది. ఏది ఏమైనా మన పరిశుద్ధ గ్రంథములో ముగ్గురు జ్ఞానుల కొరకు రాయబడి ఉంది కాబట్టి ఆ ముగ్గురు జ్ఞానుల కోసము ఈ రోజు మనము మాట్లాడుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి రెండు వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదులు రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింపవచ్చితిమి అని చెప్పిరి. వాక్యం ఏమంటుందంటే, యెరూషలేము ప్రాంతమునకు హేరోదు రాజు దగ్గరకు జ్ఞానులు వచ్చారు అని చెబుతుంది. మరి ఆ వచ్చిన జ్ఞానులు ఎవరు? కొన్ని సందర్భాలలో పరిశుద్ధ గ్రంథంలో వారి పేర్లు రాయబడి లేవండి. గొల్లలు ఉన్నారు, గొల్లల పేర్లు రాయలేదు.
అక్కడ విషయాన్నే చెప్పాడు కానీ పెద్ద మ్యాటర్ని చెప్పేయాలని ప్రయత్నం చేయలేదు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని ఇక్కడ పేర్లు రాయబడలేదు, పేర్లు రాయబడలేదు. కానీ అనేక మంది బైబిల్ పండితులు చారిత్రక ఆధారాలను పరిశీలించి అక్కడ ఉన్న సాహిత్యాన్ని చదివి జ్ఞానులు ముగ్గురు అని చెప్పారు. వారు ఎవరంటే, ఒకటవ జ్ఞాని మెల్చియర్, ఈయన పర్షియా దేశం నుండి వచ్చాడట. రెండవ జ్ఞాని పేరు ఏం పేరంటే కాస్పర్, ఈయన ఇండియా మన భారతదేశం నుండి వెళ్ళాడట. మూడవ జ్ఞాని పేరు బెల్తస్సర్. ఈ బెల్తస్సర్ అనే ఆయన అరేబియా దేశము నుండి యేసు ప్రభువుని చూడడానికే వచ్చినట్టు చెబుతున్నారు బైబిల్ పండితులు. నిజానికి చూస్తే వీరు ఒకడేమో పర్షియాలో ఉన్నాడు, ఒకడేమో ఇండియాలో ఉన్నాడు, ఒకడేమో అరేబియాలో ఉన్నాడు. పర్షియాలో ఉన్నవాడికి, ఇండియాలో ఉన్నవాడికి, అరేబియాలో ఉన్నవాడికి తూర్పు దిక్కునే కనపడ్డాదా నక్షత్రం? ఎలా కనపడుతుంది? కనపడటం అసంభవం కదా. మరి వీరందరూ కూడా అక్కడ హేరోదు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము తూర్పు దిక్కున ఒక నక్షత్రమును చూసితిమి అని ఎందుకంటున్నారు అనే ప్రశ్న మనకు రావాలి. వీరు ముగ్గురు మూడు మూడు వేరు వేరు ప్రాంతాలలో ఉంటే వారు ముగ్గురికి తూర్పు దిక్కున నక్షత్రం ఎలా కనిపిస్తుందండి? కనిపించదు కదా. అయితే వీరు మరి వీరు ఎక్కడ ఉన్నారు, ఏ దేశానికి చెందిన వారు, ఏ దేశంలో నుండి ఆ నక్షత్రాన్ని చూశారు అని చెప్తే ముందు మనం అసలు ఆ తూర్పు దిక్కు అనేది ఏమిటో, అక్కడ ఏ ప్రాంతం ఉంది అనేది మనము తెలుసుకోవాలి. ఆ తూర్పు దిక్కున ఉన్న ఆ ప్రదేశము పేరే బబులోను. యెరూషలేముకు తూర్పు దిక్కున ఉంటుందట. ప్రవక్తలతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ తూర్పు దిక్కు నుండి మీ మీదకు ఒక సైన్యమును రప్పిస్తాను అంటే బబులోను దేశము నుండి మీ మీదకు ఒక సైన్యమును రప్పిస్తాను. తూర్పు దిక్కు ఏంటండి? బబులోను దేశం. మరి ఈ బబులోను దేశములో వీళ్ళ ముగ్గురు ఎలాగ ఉన్నారు? అది ఇంకొక ప్రశ్న కావాలి. ఆ రోజుల్లో చదువుకునే పాఠశాలలు తక్కువ. మనుషులు జ్ఞానం నేర్చుకోవడానికి ఎక్కడికి వెళ్తారు? మన పిల్లల్ని ఎక్కడికి పంపిస్తాం? జ్ఞానం నేర్చుకోవడానికి స్కూల్స్కి పంపిస్తాం. మరి పూర్వకాలంలో ఏ ఊర్లో పెడితే ఆ ఊర్లో స్కూళ్ళు ఉండియా?
ఎక్కడ లేవు. చాలా పెద్ద పెద్ద సెంటర్స్ లో, నాగరికత ఉన్న ప్రాంతాలలో స్కూల్స్, లైబ్రరీస్ చదువుకునే సౌకర్యాలు ఉండేవి. అలాంటిది మన భారతదేశంలోనూ కూడా ఒకటి ఉండేదండి, తక్షశిల అనే యూనివర్సిటీ. పూర్వకాలము మన భారతదేశంలో తక్షశిల అనే చోట్లో ఒక పెద్ద కళాశాల ఉండేది. అక్కడికి వెళ్ళి అందరూ చదువుకునేవారు. అలాగే బబులోన్లోనూ కూడా ఒక పెద్ద కళాశాల ఉంది. ఆ కళాశాల పేరు ఈస్టర్న్ స్కూల్ ఆఫ్ ఆస్ట్రాలజీ, ఖగోళ శాస్త్రాన్ని నేర్పే కళాశాల అది. ఆ కళాశాలకు ఆయా దేశాలలో ఉన్న గొప్పవారు ఎక్కడికి వెళ్ళేవారు? జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వెళ్ళేవారు, చదువుకోవడానికి వెళ్ళే వెళ్ళేవారు. అలా వెళ్ళిన వారే బబులోనులో ఉన్నవాడు ఒక కుర్రవాడు, ఇండియాలో ఉన్న ఒక పండితుడు, అలాగే అరేబియాలో ఉన్న మరొకడు. ఇలా ముగ్గురే చదువుకుంటారంటే అంటే ముగ్గురే చదువుకోరు, అక్కడ ఇంకా బోల్డు మంది ఉంటారు, చాలా మంది ఉంటారు. ముగ్గురు కూడా చాలా ఆసక్తి కలవారు. ఏం చేశారంటే దేవుని గురించి ఆలోచించటం మొదలుపెట్టారట. ఆ దేవుని గురించి ఆలోచించటం మొదలుపెట్టిన వీరికి ఏం కనపడుతుందంటే ఒక నక్షత్రము కనపడింది. తూర్పు దేశంలో ఉన్న ప్రతి వారికి కూడా నక్షత్రం కనపడ్డది. అందరూ చూస్తున్నారు, కానీ అది ఏంటో అనుకున్నారు. కొంతమంది అయితే అది తోకచుక్క అనుకున్నారు అనుకున్నారు. కానీ ఈ జ్ఞానులు ఏం చేశారంటే గ్రంథాన్నే తిరగేయటం మొదలుపెట్టారు. స్నేహితులారా, మనకు తెలిసిన యథార్థం ఏమిటంటే ఈ నక్షత్రము మామూలు నక్షత్రము కానే కాదు, ఇది ఆయన నక్షత్రం. వారు తెలుసుకున్న ఆనందంతో బయటకు వచ్చి చూశారు. చూస్తే వాళ్ళు చూస్తుండగానే ఆ నక్షత్రం ఏం చేస్తుంది? కదలటం ప్రారంభించింది. అరే, నక్షత్రం నడుస్తుంది అంటే మనల్ని ఫాలో అవ్వమంటుంది. నక్షత్రం నడుస్తుంది, మనల్ని ఫాలో అవ్వమంటుంది. ఈ జ్ఞానులు ముగ్గురు ఏం చేశారంటే ఒంటెలను కట్టుకున్నారు, వారికి కావలసిన సామాగ్రిని వాటి మీద వేసుకున్నారు, వారికి కావలసిన వస్తువులను చదువుకున్నారు. ఒంటెలను తీసుకుని ఆ నక్షత్రము ఎలా నడిపిస్తే అలాగ నడిపించుకుంటూ పోతున్నారు. ఎందుకంటే రాజును చూడాలి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, రెండవ వచనంలో, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన్ని పూజింపవచ్చితిమి అని హేరోదుతో చెప్పి చెప్పాను అని ఉంది. వింటున్నారా? ఆ నక్షత్రం అక్కడికి వచ్చి చూసిన వెంటనే వీరు ఏమని ఏమనుకున్నారంటే, మనం రావలసిన చోటికే వచ్చాము. అసలు ఆ జ్ఞానులుగా మనమే మారిపోతే, ఆ జ్ఞానుల్లాగే మనమే ఆలోచిస్తే ఎంత బాగుంటుంది కదా. ఆ జ్ఞానులు అన్వేషణ చేశారు. ఒకటోది ఏంటండి? అన్వేషణ. రెండవదిగా వారు ఆరాధించారు. మూడవదిగా జ్ఞానులు ఎందుకు వచ్చారంటే అర్పణలు ఇవ్వడానికి. ఎందుకు? అర్పించటానికి. ఒకటి అన్వేషణ. అన్వేషణ అంటే వెతకటం, అంటే దొరికే వరకు వెతకటాన్ని అన్వేషణ అంటారు. దొరికే వరకు వెతకటాన్ని ఏమంటారు? అన్వేషణ. ఈ జ్ఞానులు తూర్పు దిక్కున ఆ నక్షత్రాన్ని చూశారు. చూసి ఇది యూదుల రాజులుగా రాజుగా పుట్టిన వాడి నక్షత్రము అనుకున్నారు. అనుకుని వారు ఏం చేశారంటే వెతకటము ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. మన కోసం పుట్టిన యేసయ్యను, మన కోసం పుట్టిన ఆ పరలోకపు రాజుని, మన కోసం వచ్చిన యేసయ్యను మనం ఈరోజు వెతకాలి. మనం ఈరోజు వెతకాలి. ప్రభువా, ఈ లోకంలో ఎక్కడ చూసినా, ఎవరిని చూసినా, ఏది చూసినా అంతా నకిలీ నకిలీ నకిలీయే. బబులోనట యెరూషలేముకి రెండు వేల ఏడు వందల మైళ్ళ దూరంలో ఉంటుందట. వెహికల్స్ లేవు, వారికి ఉన్నది ఒంటిలే. వాటి సహాయం తీసుకుని కొండలు గుట్టలు, నదులు పర్వతాలు, లోతైనవి ఎత్తైనవి, ఎడారులు అరణ్యాలు దాటుకుంటూ వారు చివరికి ఆ నక్షత్రము చూపించిన చోటుకు వారు రావటానికి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వారిలో హృదయంలో ఉన్న వివేకం అలాంటిది. మేము దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి. కీర్తనాకారుడు అంటున్నాడు కదా, పద్నాలుగవ కీర్తన రెండవ వచనములో, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఆ బబులోను ఆ స్కూల్లో ఎందరో విద్యార్థులు చదువుతున్నా, ఎందరో పండితులున్నా అందరికీ లేని తృష్ణ, అందరికీ లేని ఆశ ఈ ముగ్గురికే ఎందుకు వచ్చిందంటే వీరు దేవుణ్ణి చూడాలనే ఆశతో ఉన్నారు. ఆశతో ఉన్నారు కాబట్టి దేవుడు ఆకాశములో నుండి చూస్తున్నాడట. ఎంతమంది పండితుల్లో, ఎంతమంది జ్ఞానుల్లో, ఎంతమంది విద్యను నేర్చుకుంటున్న వారిలో నా మీద ఆశ కలవారెవరు, నన్ను ప్రేమించేవారెవరు అని చూసినప్పుడు ఇప్పుడు చెప్పుకున్న ముగ్గురు కనపడ్డారు. ఇలా ముగ్గురు కనపడితే నక్షత్రం అక్కడ కనపడేలా చేశాడు దేవుడు. ఆ నక్షత్రమును చూసి వారు ఏం చేశారంటే గ్రంథాన్ని పరిశీలించి జ్యోతిష్యాన్ని తెలుసుకొని సంఖ్యాశాస్త్రమును విప్పి చివరికి భవిష్యత్తును కూడా గ్రహించి ఈ నక్షత్రము మామూలు నక్షత్రము కాదు అని చెప్పి వారు ఏం చేశారు? యెరూషలేము మహాపట్టణమునకు వచ్చారు. వీరికి ఎలా తెలిసింది అది ఆయన నక్షత్రం అని? వీరు గ్రంథాలను చదివారు. యూదుల్ని బబులోనీయులు, అష్షూరీయులు, పర్షియా వారు చెరకు తీసుకుని పోయారండి. వీరంతా చెరలోకి వెళ్ళిపోయినప్పుడు వారితో పాటు హెబ్రూ భాషలో రాసిన ప్రవక్తల గ్రంథాలని, మోషే ధర్మశాస్త్రాన్ని వీరు వారి చేత పట్టుకుని వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిపోయిన వారు ధైర్యంగా మా దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పడం మొదలుపెట్టారు. సాక్ష్యం ఇచ్చి వారి గ్రంథాన్ని బాటంగా వారు ప్రదర్శిస్తూ ఉండేవారు. క్రీస్తు పూర్వము రెండు వందల ఎనభై ఐదు రెండు వందల నలభై ఏడు మధ్యలో అలెగ్జాండ్రియా అనే ఒక పెద్ద పట్టణంలో ఒక లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో వీరు తీసుకెళ్లిన గ్రంథాలను, ప్రవక్తల గ్రంథాలను వారు హెబ్రూ భాష నుండి ఎక్కడికి తర్జుమా చేశారు? గ్రీకు భాషకి ట్రాన్స్లేట్ చేశారు. ఆనాడు ప్రపంచమంతటికి కూడా గ్రీకు భాషే రాజభాషగా ఉండేది. ఈరోజు ప్రపంచమంతా ఏలుతున్న భాష ఏది? ఇంగ్లీష్. ఈ ఇంగ్లీష్ ఈ రోజుల్లో ఉన్నట్టే ఆ రోజుల్లో గ్రీకు భాష ప్రపంచ భాషగా ఉంటా ఉండేది. ఆ ప్రపంచ భాష అయిన గ్రీకులోకి ఈ గ్రంథాలన్నీ మార్చినప్పుడు వారు ఆ గ్రంథాలను తీసి ఆ నక్షత్రం ఏమిటో పరిశీలన చేశారు. సంఖ్యాకాండం తగిలింది వాళ్ళకి. సంఖ్యాకాండంలో ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో బిలాముకు ఒక దర్శనము కలుగుతుంది. నక్షత్రము యాకోబులో నుండి ఆ ఉదయించును, రాజదండము ఇజ్రాయేలీల నుండి వచ్చును అని అక్కడ రాయబడి ఉంటుంది. వారు ఆలోచించారు, నక్షత్రము కొరకు రాయబడింది. ఆ నక్షత్రము కనపడిందంటే అది ఒక గొప్ప వ్యక్తిని చూపిస్తుంది. ఆ గొప్ప వ్యక్తి యాకోబులో నుండి వస్తాడట. అంటే యాకోబు అంటే ఎవరు? ఇజ్రాయేలుగా పేరు మార్చిన వాడే కదా. కాబట్టి వారు ఇజ్రాయేలు దేశమునకు వచ్చారు. ఎక్కడికి పుడతాడు అంటే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో అంశం ఏమిటంటే, ఇదిగో మనకు శిశువు పుట్టెను అని ఉంటుంది. యెషయా గ్రంథంలో ఆ పుట్టబోతున్న శిశువు ఎలాంటోడో వారు తెలుసుకున్నారు. ఓహో, ఈయన రాజు, ఆ నక్షత్రము రాజు గురించి చెబుతుంది అని వీరికి అర్థమైపోయింది. ఇప్పుడు ఏ కాలంలో పుడతాడు అంటే దానియేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం వరకు అక్కడ కాలముల కోసం చెబుతున్నాడు. ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును అని ఉన్నది. ఆ నాలుగు వందల ఏళ్ళు తర్వాత ఒక రక్షకుడు పుడతాడని చెప్పి, ఆ రక్షకుడు ఏమీ లేకుండా నిర్మూలమైపోయి మరలా తిరిగి లేస్తాడని చెప్పి అందులో రాయబడి ఉంది. ఇవన్నీ తెలుసుకున్న ఈ జ్ఞానులు వారు మోటాముళ్ళు చదువుకొని ఆ నక్షత్రం చూపించిన దారిలో ఆ ఒంటెల మీద వేసుకొని నడుచుకుంటూ బహుశా వీరు సంవత్సరంన్నర ప్రయాణం చేశారటండి. అలా నడుస్తూ చివరికి దేవుణ్ణి అన్వేషించారు, దేవుణ్ణి వెతికారు. వెతికి యేసు ప్రభు ఉండే చోటికి వారు వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నారు? పశువుల తొట్టెలో లేరు. వారు ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే ఇంటిలోని అని చెప్పబడుతుంది దేవుని వాక్యం. ఎక్కడ చెప్పబడుతుంది? ఇంటిలోకి వచ్చారు. కాబట్టి దేవుణ్ణి వెతుకుతూ వచ్చారు, అన్వేషిస్తూ వచ్చారు. వారు గొప్ప అన్వేషకులు. రెండవది ఏమిటంటే ఆరాధన. వారు ఆరాధన చేశారు. హృదయపూర్వకంగా పూజించుట నిజమైన క్రిస్మస్. మనము క్రిస్మస్ ఆరాధన అంటే పై పై ఆరాధన కింద భావిస్తూ ఉంటుంటాం. ప్రభు ఎప్పుడు కూడా యథార్థముగా ఆరాధించే వారినే కోరుకుంటాడు. సమరయ దేశములో, యూదయ దేశములో అనేక మంది ఉన్నారు. ఎవరి కోసము దేవుడు వెయిట్ చేయలేదు. ఆ బావి దగ్గర సమరయ స్త్రీ కోసము ఎదురు చూశారు. యేసు ప్రభు అంటారు కదా అక్కడ సమరయ స్త్రీతో, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఏ కాలము? అందుకే గలతీలు రాసిన పత్రికలో అంటున్నాడు కదా పౌలు గారు నాలుగు నాలుగులో, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని అనుగ్రహించబడును, ఆయన స్త్రీ యందు పుట్టి. మనమందరము కూడా ఆరాధించటానికి ఆయన దేవుడిగా ఈ లోకానికి వస్తున్నాడని చెప్తున్నారు. ఈనాడు మన దేశంలో ఇంకా అనేక దేశాల్లో చూస్తే ఇలాంటి ఆరాధనలు, ఆత్మ సంబంధమైన ఆరాధన తక్కువైపోయింది, నిజమైన దేవుణ్ణి ఆరాధించడం తక్కువైపోయింది. ఆరాటాలతో, ఆర్భాటాలతో, మరి రకరకాల రంగులతో హంగులతో ఆరాధించే ఆరాధన దేవుడు ఇష్టపడడు. దేవుడు దేన్ని చూస్తున్నాడంటే మన హృదయాన్ని చూస్తున్నాడు. దేవుడు దేన్ని చూస్తున్నాడంటే మన ఆత్మను చూస్తున్నాడు. అందుకే మనకి ఇక్కడ రాయబడింది, దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యోహాను సువార్తలో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు అక్కడ, ఇదిగో నేనే మార్గము, సత్యము, జీవమును అంటున్నాడు. పరలోకము చేరుకోవాలని ప్రతి వారికి ఉంది, నరకము తప్పించుకోవాలని అందరికీ ఉంది. కానీ వారు వెళుతున్న మార్గములు సరైనవి కాదు. అందుకే దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి ఒక మార్గమును చూపించటానికి వచ్చాడు. ఆ మార్గం ఏమిటంటే జీవము గల మార్గం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవ వచనములో, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఆ ఇంటిలోనికి వచ్చి, చూసారా, నడిచి నడిచి వస్తున్న జ్ఞానులు అక్కడ ఆగిపోయిన ఆ నక్షత్రాన్ని చూశారు. రే ఫ్రెండ్స్, నక్షత్రం ఆగిపోయింది అంటే ఇక్కడ మనల్ని ఆగమంటుంది. ఎక్కడ ఆగింది? అదిగో అదిగో ఆ ఇంటి మీదే ఆగింది. నడండి అయితే ఆ ఇంటిలోకి వెళ్దాం. ఈ ముగ్గురు జ్ఞానులు వారి సంచులు తీసుకుని ఎక్కడికి వెళ్ళారు? ఆ ఇంటిలోకి వెళ్ళారు. ఆ ఇంటిలోకి వెళ్తే ఆ ఇంటిలో అక్కడికి వచ్చి చూసినప్పుడు తల్లి అయిన మరియా ఉంది. ఆ మరియ తల్లి పక్కన ఎవరున్నారు? ఒక శిశువు ఉన్నాడు. ఒక శిశువు ఉన్నాడు. అంటే ఇంచుమించు ఒక ఏడాదిన్నర శిశువు అయి ఉండొచ్చు. శిశువును చూసి, ఆ తేజస్సును చూసి, ఆహా, ఆ నక్షత్రం చూపించిన బాలుడు ఈయనే, యూదుల్ని ఏలబోవు రాజు ఈయనే, మెస్సయ్య ఈయనే, అభిషిక్తుడు ఈయనే, రండి అని ఆయనను పూజించిరి. పూజించిరంటే ఆరాధించిరి. జ్ఞానులు మూడవది ఏం చేశారంటే అర్పణలు ఇచ్చారు. అన్నిటికంటే అర్పణలు ఇవ్వటమే చాలా కష్టం. క్రైస్తవులకైతే మరీ ఇది కష్టం.
అన్యుడైతే వాడు ఏదో ఒక మొక్కుబడి మొక్కుకుంటాడు, అది జరిగినా జరగకపోయినా నేను నిలువు దోపిడీ ఇచ్చేస్తాను, వాడికి ఉన్నాయన్నీ చెప్పి ఇలా ఒలిసి ఇచ్చేసి గుండు కుట్టించుకుని వచ్చేస్తాను. ఈ క్రైస్తవుడు ఏం చేస్తాడంటే వాడు ముడుపులు కట్టుకుంటుంటే, ఎవడో అన్యుడు ముడుపులు కడితే ఈడేం చేస్తాడు? చిల్లర డబ్బులు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఇలా ఎదుగుతాడు. ఏం చేస్తాడు? చిల్లర ఎదుగుకుంటాడు వీడు గుడికొస్తున్నప్పుడు. అవునా కదా? అర్పణలు ఇవ్వటం అనేది ఈ జ్ఞానులు మనకు నేర్పుతున్నారు. మత్తయి సువార్తలో రెండవ అధ్యాయము పదకొండవ వచనము రెండవ భాగాన్ని మనం చదివితే, వారు తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుడు అంటున్నాడు, అది అన్నాడు, నేను బంగారాన్ని కోరుతున్నానా, నేను వెండిని కోరుతున్నానా మీ దగ్గర నుండి? ముందుగా నీ హృదయాన్ని నాకు ఇచ్చేయి అంటున్నాడు. ఏం కావాలంటున్నాడు? నీ హృదయమే నాకు కావాలి. బంగారం కంటా విలువైంది నీ హృదయం, వజ్ర వైడూర్యాల కంటే విలువైన వాడు నువ్వు. నువ్వు నా కుమారుడు, అవి ఎందుకు పనిచేయవు? నువ్వు నా కుమార్తె, అవి నాకు అవసరం లేదు, నువ్వే కావాలి నాకు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరుంటారండి? లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనములో అంటుంది వాక్యము, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. ఈ లోకములో పడి నువ్వు నశించిపోతూ ఉండగా, దేవుని శాపము నీ మీద అల్లాడుతూ ఉండగా, ఆ శాపమును తన మీద వేసుకొని నీ పాపమును ఆయన తీసుకొని నిన్ను రక్షించి నీకు మారుగా ఆయన బలవడానికి వచ్చాడు. ఆయనకి నీ బంగారం ఎందుకు? ఆయనకి నువ్వు ఇచ్చే వెండెందుకు? నీ హృదయమే ఆయనకి కావాలి. కాబట్టి అటువంటి దేవునికి మనం ఏమివ్వాలి? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఏమంటున్నాడు అనమాట? మన శరీరాలనే ఆయనకి మనం ఇచ్చేసుకోవాలి. ప్రభువా, నేనైతే ఉన్నాను కానీ నేను నీవాడినే అనే మాట నీ నోటంట రావాలి. నేను నీ దానినే అనే మాట నీ నోటంట రావాలి. అది ఆయన చూస్తున్న ఆరాధన, ఆయనకి ఇవ్వలసిన కానుక.
ఇదిగో నా శరీరం నీది, నా ఆలోచన నీది, నా హృదయం నీది, నా మనసు నీది, నా మాట నీది, నా నోరు నీది, నా చేతలు నీవి, నా నడక నీ వైపు అనే ఆ ఆ కానుక సజీవ యాగముగా ఇచ్చే కానుక అది. ఈ జ్ఞానులు ఏం చేశారు? బంగారమును తీసుకొచ్చారు. నువ్వు మా రాజువు, అందుకే నీకు ఈ బంగారాన్ని ఇస్తున్నాను. ఆ జ్ఞాని ఏం చేశాడు? సాంబ్రాణిని ఆయన ముందు పెట్టాడు. అయ్యా, మాకు ప్రధాన యాజకుడు ఏడాదికి ఒక మారు మా పాపాల నిమిత్తము సాంబ్రాణి దేవునికేసి ఆ ఆ పరిశుద్ధాలయంలోకి ప్రవేశిస్తాడు. నువ్వే మా ప్రధాన యాజకుడు అని నేను మీకు ఈ సాంబ్రాణిని ఇస్తున్నాను అని సాంబ్రాణిని ఇచ్చాడు. మరొక జ్ఞాని ఏం చేశాడంటే బోళమునిచ్చాడు. బోళము ప్రభువు యొక్క శిలువ కార్యమును చూపిస్తుంది, అది చేదైనది. బోళము ప్రభువు యొక్క ఆ భూస్థాపనను చూపిస్తుంది. ఆయన సమాధి చేయబడి లేచే దేవుడని చూపిస్తుంది. కాబట్టి శ్రేష్టమైన వాటిని వారు దేవునికి సమర్పించారు. ఈనాడు మనము కూడా మనకున్న వాటిలో శ్రేష్టమైన వాటిని దేవునికి ఇవ్వాలి. జ్ఞానులు అర్పించుకున్నారు. అర్పించుకునే వారు చివరికి అక్కడ కన్న వాటిని విన్న వాటిని సువార్త ప్రకటిస్తూ వారి వారి దేశాలకు వెళ్ళిపోయారు. కాబట్టి ఈ మూడు విషయాలు మన హృదయంలో తలపోసుకొని మన హృదయంలోనే మన ఆత్మలోనే క్రిస్మస్ చేసుకుందాం. ఏమిటా క్రిస్మస్ అంటే, ప్రభువా, జ్ఞానుల వలె నేను నిన్ను అన్వేషిస్తాను, కనుగొంటాను, తెలుసుకుంటాను. రెండోది, జ్ఞానుల వలె నేను నిన్ను ఆరాధిస్తాను, ఆత్మతో ఆరాధిస్తాను. మూడవది, జ్ఞానుల వలె నేను నీకు అర్పణలు ఇస్తాను. నా హృదయాన్నే నీకు కానుకగా, నా శ నా శరీరాన్నే నీకు కానుకగా, నాకున్నదే నీకు కానుకగా నేను ఇస్తానని చెప్పి దేవుడి ఎదుట మనము హృదయాన్ని ఎత్తి మన ఆత్మలో ఇప్పుడు క్రిస్మస్ చేసుకుందాం. మరొకసారి చెప్తున్నాను, happy Christmas, merry Christmas, happy.